అందరికీ నమస్తే అండి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు, అంటే ఎన్నికలకు ముందు చాలా హామీలు ఇచ్చారు. అందులో సూపర్ సిక్స్ అనేవే మనకు పైకి కనిపిస్తున్నప్పటికీ సూపర్ సిక్స్ కాకుండా వాళ్ళ మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చారు. సో ఆ హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అమలు చేస్తున్నారు. సో దానిలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల నాలుగు వందల ఆలయాలకు ధూపదీప నైవేద్యాల కోసం నెలకు పదివేలు ఇవ్వబోతున్నారు. గతంలో ఐదు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు దాన్ని ఇంకొక ఐదు వేలు పెంచి పదివేలు ఇస్తున్నారనమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల నాలుగు వందల చిన్న దేవాలయాలు ఉంటాయి. వాటి మెయింటెనెన్స్ కూడా కష్టంగా ఉంటుంది, డబ్బులు ఉండవు. సో దానికోసం ప్రభుత్వమే నెలకు పదివేల రూపాయల చొప్పున ఇస్తారు. సో ఇది ప్ర ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ అమలు చేస్తున్నారు. దీంతోపాటు కొన్ని కొన్ని చిన్న చిన్న హామీలన్నీ అలా అలా అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు కానిస్టేబుల్ అభ్యర్థులకు తొంభై ఐదు వేల మంది తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది ఉన్నారు, పరీక్ష పాస్ అయ్యారు. ఆ నియామక ప్రక్రియ పూర్తి చేయమని అడుగుతున్నారు. కోర్టు కేసులు పెండింగ్ ఉన్నాయి. సో దాన్ని యాక్చువల్లీ వంద రోజుల్లోపే పూర్తి చేస్తామన్నారు, కానీ కోర్టు కేసులు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అవ్వట్లేదు. దాన్ని ఐదు నెలల్లో పూర్తి చేస్తామన్నారు. సో దాని మీద కూడా ప్రక్రియ మొదలైంది. అలాగే జూలై ఒకటో తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ వెయ్యి రూపాయలు పెంచారు. మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశారు. ఫస్ట్గా అదే అమలు చేశారు. అతి పెద్ద హామీ, అత్యంత కీలకమైన హామీ. అలాగే అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేశారు. ప్రస్తుతానికి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల రన్ అవుతున్నాయి. అది కూడా అతి అతి పెద్ద హామీ నెరవేర్చారు. అంటే పెద్ద పెద్ద ఫైనాన్షియల్ నీడ్స్, ఒక స్పెషల్ బడ్జెట్ అవసరం లేనివి, చిన్న చితక అనుకున్నవన్నీ కూడా అమలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఇబ్బంది ఏమీ లేకుండా. సో ఇప్పుడు దీపావళి నుంచి కూడా ఇంటింటికి మహిళలకు మూడే సిలిండర్లు ఇస్తా అన్నారు కదా, ఆ పథకాన్ని అమలు చేయబోతున్నారు దీపావళి నుంచి. అలాగే మేబీ డిసెంబర్ ఎండింగ్లోగా లేదంటే సంక్రాంతి నుంచి మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం హామీ ఉంది కదా, దాన్ని అమలు చేయబోతున్నారు. అది ఈ రెండుతో ఈ రెండు అమలు చేస్తే సూపర్ సిక్స్లో రెండు పూర్తయినట్టు, ఇంకో నాలుగు పెండింగ్లో ఉన్నట్టు. అన్నదాత సుఖీభవ రైతులకి ఇవ్వాల్సి ఉంది, మేబీ అది వచ్చే సంవత్సరం ఇస్తారేమో. అలాగే తల్లికి వందనం, అది కూడా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఇస్తారేమో. అలాగే ఆడబిడ్డ నిధి చాలా కీలకమైన పథకం, ఆడపిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు ఒక రకంగా. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా నెలకు పదిహేను వందలు బ్యాంక్ అకౌంట్లో వేయడం, ఇది మామూలు హామీ కాదు. దీనికి కూడా చాలా డబ్బులు కావాలి, పన్నెండు వేల కోట్లకు పైగా కావాలి, అదొకటి. అలాగే యువగళం నిధి అంటే నిరుద్యోగులకు, సో దీని మీద కూడా కసరత్తు జరుగుతోంది. మేబీ చిన్న చిన్న హామీలన్నీ ఇచ్చేస్తున్నారండి. ఇప్పుడు బీసీలకు రక్షణ చట్టం ఒకటి తీసుకొస్తామన్నారు, దాని మీద కసరత్తు జరుగుతుంది. ఆల్రెడీ దాని మీద ఇన్స్ట్రక్షన్స్ అంటే సుప్రీంకోర్టు అలాగే గత కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టాలు ఇవేమైనా బీసీలకు సంబంధించి ఉన్నాయి, ఏమైనా చట్టాలు పాతవి ఏమైనా ఉంటే సవరణ చేయాలా, లేదంటే కొత్త చట్టం తీసుకురావాలా? సో బీసీలకు సంబంధించి ఏమేమి ఉన్నాయి, వాటిలో ఎటువంటి మార్పులు చేర్పులు సవరణలు కావాలి, లేదంటే మనం కొత్తగా చట్టం తీసుకొస్తే అందులో ఎటువంటి అంశాలు పరిగణించాలి, అనేవన్నీ కూడా ప్రస్తుతానికి బ్యాక్ ఎండ్లో వర్క్ జరుగుతుంది. బీసీలకు రక్షణ చట్టం తీసుకురావడం మీద అది లోకేష్ గారు ఇచ్చిన ఫస్ట్ హామీ పాదయాత్రలో, దాన్ని కూడా అమలు చేసే దిశగా అడుగులు అయితే పడుతున్నాయి. ఇట్లా కూటమి ప్రభుత్వం అసలు హామీలు అమలు చేయట్లేదు, హామీలు మర్చిపోయారు, హామీలు విస్మరిస్తున్నారు అని పదే పదే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ వాళ్ళు కానీ పదే పదే టార్గెట్ చేస్తున్నారు. సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు, హామీలు అమలు చేయట్లేదు, సూపర్ సిక్స్ అటకెక్కించారు అని పదే పదే వైసీపీ టార్గెట్ చేస్తుంది. కానీ ప్రభుత్వం మాత్రం చాప కింద నీరులాగా నెమ్మదిగా ఇప్పుడు అధికారంలోకి జూన్ నెలలో వచ్చారు, జూలైలో పెన్షన్లు పెంచారు, ఆగస్టులో అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు కదా. ఇట్లా ప్రతి నెల కూడా ఏదో ఒకటి ఏదో ఒకటి ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు సెప్టెంబర్లో వరదలు వచ్చాయి, దాదాపుగా పదిహేను రోజుల పాటు ఆ వరద ఇబ్బందుల్లోనే ఉన్నారు. ఇప్పుడు అక్టోబర్లో ఫస్ట్ వీక్లోనే ఆలయాలకు ధూపదీప ధూపదీప నైవేద్యాల కోసం ఇస్తామని చెప్పారు, పెంచుతామని చెప్పారు. ఇట్లా నెమ్మది నెమ్మదిగా ఇచ్చుకుంటూ వెళ్తున్నారు, ప్రతి నెల కూడా ఏదో ఒకటి ఉండేలాగా. అయితే ఇప్పుడు భారీ బడ్జెట్ పథకాల మీద క్లారిటీ రావాలి. భారీ బడ్జెట్ పథకాలంటే అన్నదాత సుఖీభవ కనీసం ఎనిమిది వేల కోట్లు కావాలి వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం. అలాగే తల్లికి వందనం, దీనికి కూడా ఎనిమిది వేల తొమ్మిది ఎనిమిది వేలు తొమ్మిది వేల కోట్ల వరకు అవసరం ఉంది తల్లికి వందనం. అలాగే ఆడబిడ్డ అనేది దీనికి ఇంకా భారీగా కావాలి. అలాగే యువగళం అనేది నిరుద్యోగులకి మూడేసి వేలు ఇవ్వడం అనేది, లేదా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వలేని పక్షంలో ఇది ఇది ఇస్తామన్నారు నిరుద్యోగ భృతి. సో ఇవన్నీ కూడా భారీ బడ్జెట్ సినిమాలు, పెద్ద పెద్ద బడ్జెట్లు కావాలి. ఇవి వచ్చే సంవత్సరం, వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి అమలు చేస్తారు. ఎందుకంటే దీని ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు బడ్జెట్ ప్రవేశపెట్టలే. ఓటాన్ అకౌంట్ చిన్న చిన్న బడ్జెట్లు తప్ప, నాలుగు నెలల కోసం తాత్కాలిక బడ్జెట్లు తప్ప పూర్తి స్థాయి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టలేదు. ఒకవేళ పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవే ఫస్ట్ మంత్రివర్గంలో ఈ పథకాల మీద డిస్కస్ చేసి ఇవి అమలు తేదీ నిర్ణయించి మినిట్స్లో రాసుకొని ఆ తర్వాత ఒక జీవో రిలీజ్ చేస్తే అప్పుడు పథకాలు అమలైనట్టు, పథకాలు అమల్లోకి వచ్చినట్టు. సో ఈ సూపర్ సిక్స్లో రెండు విషయాల్లో మాత్రమే క్లారిటీ ఉంది, మిగిలిన నాలుగు నాలుగు క్లారిటీ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రాజకీయం అంతా, కూటమి ప్రభుత్వాన్ని చేస్తున్న విమర్శలన్నీ కూడా సూపర్ సిక్స్ని బేస్ చేసుకునే ఉన్నాయి. సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు అవే చెప్తున్నారు. సో ప్రభుత్వం కరెక్ట్గా మీరు అబ్జర్వ్ చేస్తే టీడీపీ జనసేన ఈ కూటమి ఇచ్చిన మేనిఫెస్టోని మనం డౌన్లోడ్ చేసుకొని చదివితే దాదాపుగా రెండు వందల అరవై హామీలు ఇచ్చారు వీళ్ళు. చిన్నది పెద్దది చిన్నది పెద్దది అన్నీ కలిపి, చాలా చిన్న చిన్న హామీలు అన్నీ కలిపి రెండు వందల అరవై వరకు ఇచ్చారు. వాటిల్లో ఇంటర్నల్గా ఒక్కొక్కటి అంటే ఇవి సామాజిక వర్గాల వారీగా ఉన్నాయి, ప్రాంతాల వారీగా ఉన్నాయి, జిల్లాల వారీగా ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ మనం ఎక్కువగా హైలైట్ చేస్తున్నది సూపర్ సిక్స్. సూపర్ సిక్స్ అనేది పక్కన పెడితే మిగిలినవన్నీ కూడా గతంలో ఆదరణ పథకాలు ఉండేవి, అయితే అలాగే రైతులకు రాయితీలో పనిముట్లు ఉండేవి, అవన్నీ కూడా మళ్ళీ తీసుకొస్తున్నారు, మళ్ళీ అమల్లో పెడుతున్నారు. అలాగే కుల వృత్తుల వారికి, రజకులకు కానీ, చేనేతలకు కానీ, లేదా కలుగీత కార్మికులకు కానీ కేటాయింపులు, దాని మీద కూడా కసరత్తు చేస్తున్నారు. మద్యం దుకాణాల్లో టెన్ పర్సెంట్ అంటే నాలుగు వందల మద్యం దుకాణాలు కలుగీత కార్మికులకు ఇస్తున్నారు. ఇట్లా హామీల మీద ఒక ఇంటర్నల్ చర్చ అయితే జరుగుతోంది, డిస్కషన్స్ జరుగుతున్నాయి, ఒక ప్లానింగ్ అయితే ఉంది.
కాకపోతే కీలకమైన హామీలు అయితే లేట్ అవుతున్నాయి. ఒకవేళ హామీలన్నీ అమలు చేసేస్తే ఇంక వైసీపీకి రాజకీయం చేయడానికి సబ్జెక్ట్ ఉండదేమో. సో కేవలం వైసీపీ వాళ్ళు కూడా సూపర్ సిక్స్ ఎప్పుడు ఇస్తారు, సూపర్ సిక్స్ ఎప్పుడు ఇస్తారు అనే కంటే వేరే రాజకీయం చేయడం బెటర్. ఇప్పుడు ఒక ఆరు నెలల్లో సూపర్ సిక్స్ అన్నీ ఇచ్చేశారనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? సడన్గా వైసీపీ సైలెంట్ అయిపోవాల్సిందేనా? సో అందుకే ఒకే అంశం మీద వైసీపీ పదే పదే లాగకూడదు. వైసీపీ లాగడం ప్లస్ సోషల్ మీడియా కార్యకర్తలు కూడా మాట్లాడితే సూపర్ సిక్స్ అంటారు. ఆగండి, ఒక ఆరు నెలలు ఆగండి, మొత్తం ఇచ్చేస్తారేమో చూద్దాం. ఒకవేళ ఇవ్వకపోతే అప్పుడు గట్టిగా పట్టుకోవచ్చు. Thank you.